రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులను పక్కన పెట్టి నిధులన్నీ అమరావతికే మళ్లించడం ఈ ప్రాంతానికి ద్రోహం చేయడమే అని వైసీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులను పక్కన పెట్టి నిధులన్నీ అమరావతికే మళ్లించడం ఈ ప్రాంతానికి ద్రోహం చేయడమే అని వైసీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. అనంతపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో సంపద సృష్టిస్తానని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు మాటలకే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ద్వారా చంద్రబాబు అబద్దాలు చెప్పిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా వైసీపీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించకూడదన్న దురుద్దేశంతోనే వైసీపీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించడం లేదని ధ్వజమెత్తారు.
విషయం అందరికీ తెలుసు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు దాన్ని 40 టీఎంసీలకు పెంచుతూ మొదటి దశను పూర్తి చేసి రెండవ దశలో 70% పనులు పూర్తి అయిన తర్వాత ఆయన మరణించడం మీకు అందరికీ కూడా తెలుసు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాలు, తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వము దాదాపుగా హంద్రీనీవా ప్రధాన కాలువ పనులు దాదాపుగా పూర్తి చేశారు. ఇంకా అక్కడక్కడ కుప్పం బ్రాంచ్ కాలువ, మడకశిర బ్రాంచ్ కాలువ, పుంగనూరు బ్రాంచ్ కాలువ మరియు కదిరి ప్రాంతంలోని కొన్ని పెండింగ్ వర్క్స్ మినహా, అంటే దాదాపుగా ఒక 1000-1500 కోట్ల రూపాయల పెండింగ్ వర్క్స్ మినహా ప్రధానమైన హంద్రీనీవా కాలువ పనులు, బ్రాంచ్ కాలువ పనులు పూర్తయినాయి. హంద్రీనీవా కాలువ ద్వారా 6 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాల్సి ఉండగా గత ప్రభుత్వాలన్నీ కూడా ఆయకట్టు నిర్మాణం పైన శ్రద్ధ వహించలేక 6 లక్షల ఎకరాలను సాగులోకి తీసుకొని రాలేకపోయాం. కానీ ఇంటరిమ్గా అంటే ఆయకట్టు పనుల నిర్మాణం పూర్తయ్యేలోపు ఉన్న చెరువులనైనా నింపుదామని అన్ని ప్రభుత్వాలు కూడా చెరువులు నింపే కార్యక్రమాన్ని చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో అవసరాలు పెరుగుతూ వచ్చాయి, డిమాండ్స్ పెరుగుతూ వచ్చాయి. ఆ పెరిగిన డిమాండ్స్కి అనుకూలంగా జగనన్న 40 టీఎంసీల హంద్రీనీవాను 63 టీఎంసీల హంద్రీనీవాగా వెడల్పు చేస్తూ పనులు ప్రారంభించారు. 1500 కోట్లతో నువ్వు 20 టీఎంసీలు చిత్తూరు జిల్లాకు తీసుకుని పోయే అవకాశం ఉండగా 2700 కోట్లు ఖర్చు పెట్టి 4 టీఎంసీలు కూడా తీసుకొని పోలేనటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నావు? మరి నువ్వు నీళ్లు బారించాలనుకుంటున్నావా, నిధులు బారించాలనుకుంటున్నావా, పులివెందులను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా, ప్రజల్ని మోసం చేసి రైతుల్ని మోసం చేసి కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం ప్రయత్నం చేస్తున్నావా, లేదా నీకు అహంభావపూరితమైనటువంటి ఒక ధోరణిని వ్యక్తపరుస్తూ అది జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ప్రాజెక్టు కాబట్టి జిఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లింక్ను రద్దుపరుస్తానంటా ఉన్నావు. మరి నీకు ప్రజలు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేసేదానికా, లేక నీ యొక్క వ్యక్తిగత ఈర్ష్యాద్వేషాలను ప్రజలపైన రుద్దడానికా? ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితర కాంట్రాక్టర్లు ఎవరైతే 6300 క్యూసెక్కులకు వెడల్పు చేస్తూ లైనింగ్ చేసేటువంటి ఒక పనులు టేకప్ చేశారో హెచ్ఎన్ఎస్ఎస్ ఫేజ్ 1లో, ఆ కాంట్రాక్టర్లకు ఎందుకు మీరు హెచ్చరిస్తూ ఉన్నారు? కేవలం వైడనింగ్ చేయండి, కేవలం వైడనింగ్ చేయండి, 3850కి మాత్రమే వైడనింగ్ చేయండి. అక్కడ ఆయకట్టు పనులు కూడా జరుగుతున్నాయి హంద్రీనీవా ఫేజ్ 1లో. 3850కి మాత్రమే క్యూసెక్కులకు మాత్రమే మీరు వైడనింగ్ చేయండి, తర్వాత పనులు చేయొద్దండి అని చెప్తా ఉన్నారు. అంటే హంద్రీనీవా అంటే మీకు అంత చిన్న చూపా?
రాయలసీమ జిల్లాలంటే మీకు అంత చిన్న చూపా? వ్యవసాయం అంటే, రైతాంగం అంటే అంత చిన్న చూపా? మా ప్రాంతాన్ని ఖర్చు పెట్టేదానికి మీకు డబ్బులు లేవు, మీకు చేతులు ఆడడంలే. అమరావతి ప్రాంతానికి 1,00,000 కోట్ల రూపాయలకి ఇప్పటికే టెండర్లు పిలిచారు. 1,36,000 కోట్ల రూపాయలు ఇప్పటికే అప్పులు తెచ్చారు. మీరు పథకాలు ఇలా, ప్రాజెక్టులు నిర్మాణం చేపట్టలే. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వ్యయం తగ్గించుకుంటా ఉన్నారు. హంద్రీనీవా ప్రాజెక్టు పేరున కొత్తగా వచ్చినటువంటి స్కీమ్స్ నిర్మాణాన్ని అటకెక్కించి ఇక్కడ కూడా నిర్మాణం వ్యయం తగ్గించుకుంటా ఉన్నారు. మీ పెట్టుబడి అంతా అమరావతిలో పెడతా ఉన్నారు. ఏం మేము రైతులు బతకూడదా? రాయలసీమ ప్రాంతము కరువుతోనే అల్లాడాలనా? మేము వలసలు పోవాలనా? నేను ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు గారు, ఎంతమంది మీకు తెలియజెప్పినా మీరు నిమ్మకు నీరెత్తినట్లుగా ఈరోజు చెరువుల ఊసేలేని ఒక డిపిఆర్ని మీరు చూపించేసి దీని ద్వారా నేను మళ్ళీ ఒక 20 టీఎంసీలు తెస్తాను అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇది సాక్ష్యాలు ఉన్నాయి. ఇక్కడ చిత్రావతిలో నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? అదనంగా గండికోట నుండి ఇంకొక లిఫ్ట్ స్కీమ్ తీసుకుని రాంది. చిత్రావతిలో నీళ్ళు ఎక్కడున్నాయి? ఎవరిని మోసం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఇది నిర్మాణము భూసేకరణ జరిగే లోపు జీడిపల్లి నుంచి పట్నం వరకు, కదిరి ప్రాంతం పట్నం వరకు కాలువ లైనింగ్ మీరు పూర్తి చేస్తారు. మీ ఉద్దేశం కుప్పంకు నీళ్లు తీసుకొని పోవాలా? హిందూపురం పార్లమెంట్ ఎండిపోయినా పర్వాలే. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే హంద్రీనీవాకు సంబంధించినటువంటి పెండింగ్ పనుల్ని పూర్తి చేయండి. హెచ్ఎల్సి మోడర్నైజేషన్ సంబంధించినటువంటి పనులు మీరు